Hi friends, welcome to Sailaja all in one channel. Friends, ఈరోజు మనము నువ్వులతోటి ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ఫస్ట్ మనము ఎగ్స్ తీసుకోవాలండి. బాయిల్డ్ ఎగ్స్ తీసుకోవాలి. మనకి ఎన్ని ఎగ్స్ అవసరం పడితే అన్ని తీసుకొని వీటిని ఇట్లా చాకుతోటి ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఇందులో కొంచెం పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసి ఆ తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. ఎగ్స్ని కలుపుకుంటూ కాసేపు ఫ్రై అవనివ్వాలండి. ఇలా ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి నువ్వులు తీసుకోవాలి. మనకి ఎంత క్వాంటిటీ అవసరమో నువ్వుల పొడి అనేది అన్నంలో కలుపుకోవడానికి వీలుగా కొన్ని నువ్వులు తీసుకోవాలి. ఆ తర్వాత కొన్ని ఎల్లిపాయలు తీసుకోవాలి. ఆ తర్వాత మనం టేస్ట్కు సరిపోను కారం తీసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్ అన్నంలోకి. ఆ తర్వాత ఇందులోనే మనకి టేస్ట్కి సరిపోను ఉప్పు కూడా వేసుకొని వీటిని మెత్తగా పౌడర్ లాగా చేసుకోవాలి. మనకి కొంచెం పలుకు అనిపిస్తే మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని తిప్పుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు మనం వేయించుకున్న ఎగ్స్లోకి ఈ నువ్వుల పొడి వేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి టేస్ట్. నాకు మా ఫ్రెండ్ ఒక అక్క చెప్పారు, సునంద్ అక్క అని. తను నేను టేస్ట్ చూడకపోయినా చూడరా చాలా బాగుంటుంది అని నాకు టేస్ట్ చూపించారు. అప్పటి నుంచి నేను ఇది పొద్దాక చేస్తూనే ఉన్నా ఇంట్లో. చాలా బాగుంది టేస్ట్ కూడా. ఇది అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మనకి కారం కూడా ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇలా నువ్వుల పొడి అంతా మనం ఎగ్స్ ఫ్రై అయ్యాక ఈ నువ్వుల పొడి అంతా ఎగ్స్లో వేసుకొని దీన్ని ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వులతోటి ఎగ్ కర్రీ రెడీ.